Welcome to R L thirty news. Cement factory నిర్మాణం స్థానిక ప్రజల పాలిట యమపాసం. సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం చెయ్యొద్దు, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దు. ప్రజల ప్రాణాలకు హాని కలిగించే దుమ్ము ధూళి వెదజల్లే సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం చేయడం సమంజసం కాదని, ఇటువంటి ఫ్యాక్టరీలను నిర్మాణం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతూ పెదగంట్యాడ తహసీల్దార్ కార్యాలయంలో జీవీఎంసీ డెబ్బై ఆరో వార్డు వైసీపీ అధ్యక్షులు మంత్రి శంకర్నారాయణ ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికే ఈ ప్రాంతమంతా పూర్తి కాలుష్యం కోరల్లో చిక్కుకుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక పక్క స్టీల్ ప్లాంట్ కాలుష్యం, మరోపక్క గంగవరం పోర్టు కాలుష్యంతో సతమతమవుతూ ఉంటే మరోపక్క డంపింగ్ యార్డుతో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తహసీల్దార్కు వివరించారు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గంగవరం పోర్టు పరిసర ప్రాంతంలో అంబుజా సిమెంట్ నిర్మాణం చేయడం ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడడమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి శంకర్నారాయణ, కులుకూరి మంగరాజు, బ్రహ్మానందరెడ్డి, సిరం రమణ, అండిబోయిన సన్నీ, కేతా తాతారావు, కామేశ్వరరావు, తలారి నాగేశ్వరరావు, సుజన్, శరత్, రామ్మోహన్ రావు, అచ్యుతారెడ్డి, వివిఎన్ మూర్తి, శ్రీకాంత్, దేవి, ఎం బాబురావు, బాలాజీ, సిరా చిన్నారావు, సిహెచ్ అప్పలస్వామి, అప్పలరాజు, ఈర్లపాటి రాజు, పల్లెం గోపి, సిరా రమేష్, శ్రావణ్, దివాకర్, నాగు, ఖాదర్, K Srinivasarao, P Raju, Enda Krishna, P Appalaraju, Sunny, Harinath, Sanyasirao, B Venkatesh తదితరులు గ్రామ మహిళలు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలకు, మరి ప్రాంతంలో పెదగంట్యాడ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ, నాయకులు కూడా ముఖ్యంగా నా యొక్క నమస్సమాజాలు తెలియజేస్తూ ఉంటూ, సోదరులారా, మనకి ఇప్పటికే ఇటు పోర్టు కాలుష్యం, స్టీల్ ప్లాంట్ కాలుష్యం, ఈ అన్నిటితో కూడా ఇటు అంతేకాకుండా ఏపీఐఐసీ ఇక్కడ ఇండస్ట్రీస్ కూడా పెట్టి ఆ దుమ్ము ధూళితో మనం విపరీతంగా కూడా అనారోగ్యాలు గురవుతున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే. మరి దానికి తోడు మళ్ళీ స్టీల్ ప్లాంట్ పక్కనే మనకి డెబ్బై ఆరో వార్డులో సర్వే నెంబర్లు ఆనుకుని ఉన్న ఈ అంబుజా స్టీల్ ఏంటది సిమెంట్ ఫ్యాక్టరీని పెట్టడం జరుగుతుంది. మరి అదే కానీ మళ్ళీ జరిగి ఉంటే ఈ అన్ని కాలుష్యంతో మనకు ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. మరి ఈ ప్రాంతం అంతా ఖాళీ చేయవలసిన అవసరం ఉంది. దీనికి మీరు అందరూ కూడా రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా కూడా ఇవన్నీ పక్కన పెట్టి ప్రతి ఇక్కడ ఇంకా పెద్ద ధర్నా చేసి అటు సిమెంట్
డెబ్బై ఆరు నుంచి వచ్చిన మా కమిటీ అందరికీ కూడా మరి ఈరోజు మనకి ఎంతసేపు మనం చెప్పారు, బాబురావు సోదరు అమ్మ మా మాతగారు చెప్పారు. ఎందుకంటే ఈరోజు డెబ్బై ఆరో ఓట్లు పడుతున్న ప్రజల తాలూకా ఇబ్బందులు అనేది మీ అందరికీ తెలియాలని చెప్పేసి ఈరోజు కార్యక్రమం చేపట్టాము. ఎందుకంటే మన డెబ్బై ఆరో వార్డులోని నాలుగు సర్వే నంబర్లోని ఎనిమిది హెక్టార్లో సుమారు ఇరవై ఐదు వేల ఎకరాల భూమిలో సిమెంట్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఉత్తర్వులు వచ్చాయి. వచ్చి దానికి నిరసనగా మనం వచ్చి, ఎందుకంటే సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే ఈ ప్రాంత ప్రజలు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని చెప్పేసి మన పార్టీ తరఫున మనకి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మన మన దేవన్ రెడ్డి గారి తాలూకా సూచన మేరకు ఈ రోజు కార్యక్రమం చేపట్టాం. ఏదేమైనా ఎందుకంటే ఈ ప్రాంతం అంతా గాజువాక పరిసర ప్రాంతం అంతా ఇప్పటికే మనకి చాలా చెప్పాలంటే విపరీతమైన కాలుష్యంతో అతలాకుతలం అవుతున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే మనం ఇక్కడ ఉండలేము, మన జీవనం సాగించలేము. ఎందుకంటే మీకు తెలుసో లేదో, కొంతమంది తెలుసు, లోకల్గా ఉన్న పెద్దలందరూ తెలుసు, మేఘాద్రి సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా పూర్తిగా కాలుష్యం అయిపోయి ఆ ప్రాంతంలో పంటలు పండని పరిస్థితి వచ్చింది. అందులో సిమెంట్ ఫ్యాక్టరీ మూతలు పడే పరిస్థితి వచ్చింది. అంటే ఎందుకంటే ఈరోజు స్టీల్ ప్లాంట్ కోసం ఇది మన భూములు ఇల్లు ఇచ్చి ఓ పక్క పోర్టు పెట్టేసి, ఓ పక్క డంపింగ్ యార్డ్ పెట్టేసి, ఓ పక్క ఒక సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టేస్తే ఇక్కడ ఎవరు ఉండకూడదనా? ఉత్తరాంధ్ర అంటే మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం చాలా చిన్న చూపు చూస్తుంది. ఉత్తరాంధ్ర ప్రజలు ఏంటంటే అమాయకులు, ఏం చేసినా పర్వాలేదు అనుకుంటుంది. కానీ అలా అనుకోవద్దు. ఉత్తరాంధ్ర ప్రజలు ఎంత అమాయకులో అవసరం అయితే అంత తిరుగుబాటు చేస్తాం. ఈ సిమెంట్ ఫ్యాక్టరీ కోసం అయితే పార్టీ పరంగా మేమందరం కూడా మా వార్డులో ఉన్న ప్రజలు కానీ నాయకులు అందరూ కూడా పూర్తిగా పోరాడి ఈ సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా ఎంతకైనా తెగిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ
ఈరోజు డెబ్బై ఆరో వార్డు నుంచి డెబ్బై ఆరో వార్డు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శంకర్ నారాయణ గారి పిలుపు మేరకు అక్కడి నుంచి అందరూ కూడా ఆయన నాయకత్వంలో ఇక్కడ రావడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీస్కి.
చిన్న
ఏమిటి విషయం అంటే, ఇక్కడ ఇప్పటికే పెదగంట్యాడు కానీ గాజువా మొత్తం గాజువాక ప్రాంతంలో కానీ పెదగంట్యాడ మండలం కానీ చాలా పొల్యూషన్ తోటి ఇప్పటికే ఉంటే, దీంతో పాటు ఇప్పుడు ఒక సిమెంట్ ఫ్యాక్టరీని తీసుకొచ్చి పెడితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ రకంగా ఉండగలరు అనేది ఆలోచన చేయకుండా ఈరోజు ఇలాంటి విష ప్రయోగాలు చేయడం అనేది ప్రజల మీద చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ కూడా ఈ రోజు ఉన్న నిర్వాసితులు చాలా మంది ఇబ్బంది పడుతూ అందులో చాలా మందిని తీసుకోవడం తీసేయడం జరిగింది. దాంతోపాటు ఈ పొల్యూషన్ వస్తే ఇంకా వాళ్ళు బతకాలంటే ఎలా బతకాలనేది మీరు చెప్పి అప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టాలి తప్ప సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకొచ్చి పర్మిషన్లు ఇచ్చేయడం, దాని మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం చాలా దుర్మార్గం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఇప్పటికే పోర్ట్ పొల్యూషన్తో రోజు కూడా మీరు ఈ ఏరియాలో చెక్ చేయొచ్చు. ఒక వాటర్ని రాత్రిపూట పెట్టి స్లాబ్ మీద మేడ మీద పెడితే ఉదయానికి అంత డస్ట్ లాగా పట్టేస్తుంది. అలాంటి సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే ఇంకా వాటర్ అనేది మిగలకుండా సిమెంటును ఈ నల్ల బుగ్గే పడుతుంది తప్ప ఇంకోటి ఏమి ఉండదు. అవన్నీ కూడా ఆరోగ్యరీత్యా పొల్యూషన్ అనేది చాలా ఇబ్బంది కాబట్టి ఆరోగ్యరీత్యా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి ఉద్దేశంతో దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఎంఆర్ఓ గారికి మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. తప్పనిసరిగా ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ మీ పత్రికాముఖంగా కూడా తెలియజేస్తున్నాం.